ఆచార్య దేవోభవ. మ్యాటర్ ఏంటంటే ఇది వ్యవసాయ భూమంట. వ్యవసాయాన్ని ఆపేసి ప్లాట్లేసి అమ్మకూడదని స్టే ఆర్డర్ తీసుకున్నాడు. నన్ను సీరియస్ గా చూసి ఏంటి ప్రయోజనం? వాడు ఇప్పుడు పంపలేదు పిటిషన్ ని. వైన్ షాప్ కేసు ఉంది కదా, దాంతో పాటే పంపేశాడు. జడ్జికి ఇప్పుడు టైం దొరికినట్టుంది, కేసు ఓపెన్ చేసి చూశాడు, మనకు బొక్క పెట్టాడు. దానికి మనం ఏమంటున్నామంటే పది సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయ భూమిలో వ్యవసాయం జరగట్లేదని. దానికి వాడేమన్నాడంటే, అయ్యా వీడు వకీలే కాదు, వేస్ట్ గాడు, డబ్బులిచ్చి పాస్ అయ్యాడు, చదువుకున్నోడు కాదని చెప్పి నా పర్సనల్ విషయాన్ని టచ్ చేశాడు. అందుకే నేనేమంటానంటే సిటీలో లీ రాయల్ మెరిడియన్ అని చిన్న హోటల్ ఉంది కదా, అందులో ఒక చిన్న సూట్ రూమ్ చెప్పారంటే నేను థింక్ చేసి ఉన్నత న్యాయస్థానంలో ముందడుగేయిస్తాను. ఏమంటారు?
నేనేమంటానంటే మూసుకోమంటాను.
నా మాట వినకపోతే జైలుకి పోతాను.
ఇక్కడ నుంచి ఊర్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ ఏం చేయలేం. స్థలం కొనడానికి వచ్చేవాళ్ళు కేసు అవుతుందేమో భయపడుతున్నారు. రియల్ ఎస్టేట్ బిజినెస్ పని అయిపోయింది మావయ్య. అదీ కాకుండా వీడిని నమ్ముకుంటే మనం ఇక్కడ ఏం చేయలేం.
నమస్తే అండి.
అప్పులు వడ్డీకి తెచ్చి స్థలాలు కొని పెట్టుకున్నాం, మరి తర్వాత సమస్యలేం రావు కదా.
అదంతా ఏం లేదండి, రెండు వారాలు అంతా సర్దుకుంటుంది, మీరు హాయిగా వెళ్ళరండి.
ఏంటి లాయర్ గారు, అంతా పాజిటివ్ గానే జరుగుతుందిగా?
ఇదిగో చూస్తే తెలియట్లే, కలర్ కలర్ జెండాలు కట్టారు, అంతా పాజిటివ్ గానే ఉంది.
మిమ్మల్ని నమ్మి వెళుతున్నా.
నాశనం అయిపోతారు. మోహన్ చూడు, పిడకలన్నీ ఒక చోట అద్దినట్టు.
ఆపు తమ్ముడు. ఏంటి తమ్ముడు చూస్తుంటే మన ఊరు జాతర అయిపోయా కూడా సందాల కోసం వచ్చినట్టున్నారే.
ఇక్కడ స్థలాలు అమ్మొద్దని కేసు వేసింది ఎవడ్రా?
మా నాన్న పిటిషన్ వేశాడు, మా బాబాయ్ వేయమన్నాడు, నేను కూడా వేయమన్నాను. అయితే ఏంటంటే ఇప్పుడు
ఇది మీ ఇల్లు కాదురా.
వైన్ షాపులు తీసేయమని చెప్పడానికి, స్థలాలు అమ్మకూడదని చెప్పడానికి నువ్వెవర్రా?
నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు రూపాయలు దాచిపెట్టి కష్టపడి ఆ స్థలాలు కొన్నాం. కేసు వేయడానికి మీరెవర్రా?
నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదా ఎక్కడ కొడుతుంది?
నేనేం చెప్పాను?
మీరే సమాధానం చెప్పాలి.
తమ్ముడు దొరికిపోయారా? రేయ్ మీరందరూ రోజు కూలీ వాళ్లే కదా. అదిగో సూపర్వైజర్ వస్తున్నాడు, సూపర్వైజర్ వస్తున్నాడు, పట్టుకోండి పట్టుకోండి. చూసావా తమ్ముడు, రోజు కూలి పనికి వెళ్ళే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు వీళ్ళు.
అందరూ రండ్రా, ఇలా బట్టలు తీసి ఎముకలు ఇరగొట్టి పంపించండి.
తమ్ముడు అందరికి ఫిజికల్ గా టచ్ ఇచ్చిరా నాన్న. రే కొడక, డాడీకి ఫైటింగ్ సీన్స్ అట్టే నచ్చవరా, మనం సైడ్ అయిపోదాం పదా.
ఓకే.
రే చెప్తున్నా వదిలే.
ఇప్పుడు శ్రోతల కోరిక మేరకు ఒక మంచి మెగాస్టార్ పాట వేసుకోండి.
కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి,
బాబాయ్ నీ వెనకాలే ఉన్నాడు బాబాయ్.
అందరూ చూడండి, జాగ్రత్తగా చూడండి. తన మీద దాడికి వచ్చిన ఎదవలందరినీ మనోడు కొండకేసి బాదినట్టుగా బాదుతున్నాడు. ఏమాత్రం దయ చూపించకుండా ఏర ఉతుకుడు ఉతుకుతున్నాడు. పర్లే పర్లే, కాళ్ళు వదిలే. మాస్టారు, దీని మీద మీ స్పందన ఏంటి?
ప్రజలందరూ తిరిగే చోట కాకుండా పక్కకెళ్ళి కొట్టుకోండి అయ్యా.
వెళ్ళండి.
ఇప్పుడు ఆట చివరి దశకు వచ్చింది. మనోడు అందరి ఎముకలు విరగొట్టేస్తున్నాడు.
ఎంతో కొంత సంపాదించిన భార్య పిల్లల కుటుంబంతో కలిసి ఉండడం కంటే సంతోషం ఏముంటుందండి?
లీవ్ గురించి అడిగాను, వచ్చేస్తాను.
మనకి బిడ్డ పుట్టేటప్పుడు మీరు నాతోనే ఉండాలి.
ఎలా ఉన్నావురా? ఏంటయ్యా ఏమైంది?
బండి నడుపుకుంటూ వస్తున్నావయ్యా, ఒక్కసారిగా బండి బోల్తా పడి అందరికీ దెబ్బలు తగిలాయ్యా.
నువ్వు వెళ్ళి ఆ ఎండు మూలికలు తీసుకు రండయ్యా.
ఏమండి, పొలంలో బండి పడి ఏనుగులాంటి మనుషులకి దెబ్బలు తగిలాయండి.
పొరపాటున పడి దెబ్బలు తగిలినట్లేదే, ఎవరో లాగి విరగొట్టినట్టుందే.
బాబాయ్, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చా?
వాడు నా మనవడే, అలాగే నా శిష్యుడు కూడా. నువ్వు కూర్చో.
రండి బావగారు.
వాడికి మర్యాద ఎందుకు?
అయ్యా, కొట్టింది అతనేనయ్యా.
విరగ్గొట్టింది అతనని చెప్పాలి.
ఎరా, ఊళ్ళో వాళ్ళందరూ నాకు పేషెంట్ లేక మనవని పంపించి కొట్టిస్తున్నాడని చెప్పుకుంటున్నారు. మళ్ళీ ఇదొకట.
కూర్చోండి రా, కూర్చోండి.
ఎక్కువ మంది ఉన్నారు, నువ్వు కూడా వచ్చి కాస్త కట్టుకట్టు.
తాతయ్య.
అయ్యా వద్దయ్యా, మీరే వైద్యం చెయ్యండి అయ్యా.
ఇలా చూడు, మా వాడి హస్తవాసి చాలా మంచిది, ఎంతైనా నా శిష్యుడు కదా.
లే లే చూడండి, నిన్నెలా కొట్టాను. ఏ ఉండు ఉండు, ఇంకా మొదలు పెట్టలేదు, అప్పుడే అరుస్తావేంటి? చేయలేపు. ఏ తర్వాత ఎవర్రా? ఏ ఇట్రా, బైక్ మీద సెల్ ఫోన్ మాట్లాడుతున్నట్టే ఉన్నాడు. పో. ఏ లేచి వెళ్ళవయ్యా, ఎంతసేపు చూడాలి నిన్ను?
ఇట్రా, మీ పెద్ద మావయ్య కొడుక్కి వేరే ఎక్కడో పెళ్లి ఖాయం చేసినట్టున్నాడు.
డబ్బున్నోళ్ళు డబ్బున్నోళ్ళతోనే కలుస్తారా?
అమ్మ ఏముంటుందో తెలియట్లేదు తాతయ్య.
చట్టం ఎటుపోతే ఏంటి, నా పెళ్ళాం దొరికితే చాలన్నాడంట వెనకటికో పోలీస్ ఆయన.
నాకెందుకో మంచే జరిగింది అనిపిస్తోంది.
ఏంటి?
అవునమ్మా, వాడికి దీంతో పెళ్ళే మన ఇంటికి వస్తే ఏమవుతుందో తెలుసా? ఏంటాంటీ ఎలా ఉన్నారు బావా? అయ్యో ఊహించుకోలేకపోతున్నా. తులసి భోజనం రెడీయా? అంతలా నవ్వుకు, నీ పరిస్థితి ఒకసారి ఊహించుకో. అదే రెండో బామర్ది సీకే అయితే, అత్తయ్య బావున్నారా అత్తయ్య, తులసి పండక్కి మనం ఏ సినిమాకి వెళ్దాం, వాడు మన కుటుంబానికి సెట్ అవుతాడు.
నువ్వు ఊరుకోరా, రెండో కొడుకుని ఏం చేస్తారో ఏంటో.
ఏమైనా చేస్తే మనం ఊరుకుంటావా? ఇదిగో నువ్వు మామయ్యతో ఎడమొహం పెడమొహంగా ఉండకు. మనం అందరం నవ్వుకుంటూ పీకే పెళ్లికి వెళ్తున్నాం.
మనింటి పెళ్లిలాగా అంతే కదన్నయ్య?
అంతే అంతే, అప్పుడప్పుడు బ్రెయిన్ పనిచేస్తుంది.
డబ్బులు చెట్లు కాస్తున్నాయేమో అర్థం కావట్లేదే.
అసలు ఇంతకీ నువ్వు ఏ కాలంలో ఉన్నావయ్యా? పెళ్లిళ్ళు జరిగేదే హోదా చూపించుకోవడానికి.
ఏంటయ్యా మామయ్య?
పెళ్లి జరుగుతుంది కదా?
అవును జరుగుతుంది.
నాన్ వెజ్ కూడా పెడుతున్నారు, మరి విశేషం ఏం లేదా?
పక్కనే వెజ్ కూడా పెడుతున్నారు. ఏం విషయం గిషం ఏమైనా కావాలా? పోవయ్యా.
ఏమ్మా బాగున్నావా? ఏ తులసి బాగున్నావా?
బాగున్నాను మావయ్య. తులసి ఎలా ఉన్నారు?
బాగున్నాను.
బాగున్నాను బాబు.
తులసి ఏంటి ఇంత లేటు?
కొంచెం పనుంది అత్తయ్య.
అన్నయ్య ఎక్కడా?
అన్నయ్య ఇక్కడ ఎక్కడ ఉంటాడు.
సరే సరే లోపలికెళ్ళు.
మేనమామ ఇంట్లో పెళ్లికి కూడా ఇంత లేట్ గా వస్తారా?
అదే నువ్వొచ్చావు కదా, ఇంటికి ఒక్కరు ముందొస్తే సరిపోతుంది కదా పార్ట్నర్.
What? నేను రావడానికి నువ్వు రావడానికి ఏంటి సంబంధం?
భార్య ముందొస్తే సరిపోతుందిగా.
ఏంటి?
మాలిని, ఈ అబ్బాయి ఎలా ఉన్నాడు?
ఓకేలే. ఏ మరి మా అన్నయ్య?
తులసికి మీ దొన్నకిచ్చి పెళ్లి చేస్తారని ఏంటి గ్యారంటీ పార్ట్నర్? మనం అనుకునే జరిగితే.
అరుణ్ బాబుతో మాట్లాడుతున్నావా? మీ నాన్న నిన్ను వెతుకుతున్నారు, పద.
తీసుకెళ్ళండి, మాట్లాడేవ్వకండి.
నాకు కూడా ఇలా పెళ్లి చీర కట్టుకోవాలని ఆశగా ఉంది.
మంచి మెరూన్ కలర్ లో పదివేల రూపాయలకి కాంచీపురానికి వెళ్ళి కొనుక్కొద్దామా పార్ట్నర్?
నేను చీర మాత్రమే కావాలన్నాను, నువ్వెందుకు ఏదేదో మాట్లాడుతున్నావు?
పెళ్లిలో వెజ్ పెడుతున్నారంట, నాన్ వెజ్ పెడుతున్నారంట.
ఒక పక్క పెళ్లి జరుగుతుంది, ఇంకో పక్క ఈ పెళ్లిలో ఇంకో పెళ్లి కోసం పనులు జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి జరుగుతున్నాయి.
అంతే కదా.
మీరంతా కలిసి నా కలెక్టర్ ఆశయాన్ని డిస్టర్బ్ చేయాలనుకుంటున్నారు.
ఎలాగైనా కలెక్టర్ కుండే కొద్దో గొప్ప మర్యాద నువ్వు పోగొట్టేసేలా ఉన్నావు. ఏం కాదా?
Okay okay.
ఏ అక్కడ షూట్ చేయవా?
ఇక నువ్వు లైఫ్ లో నవ్వనే నవ్వవురా.
ఈ అమ్మాయి ఏంటి ఇలా తల దించుకుంది? నేనైతే తాళి కట్టించుకునేటప్పుడు మా ఆయనే లేచి కట్టాలి. తల పైకెత్తి అలా చూస్తూ కూర్చుంటాను.
ఓ
మగవాళ్ళకి సిగ్గుగా
చూడండి చూడండి.
హాయ్ మదర్స్.
ఉంటే వాళ్ళే తల దించుకుంటారు.
సూపర్ పార్ట్నర్, నువ్వు తల పైకెత్తే కూర్చో. నా భార్య అంటే అలాగే ఉండాలి.
హలో, నేను నీతో చెప్పలేదు, మామూలుగానే చెప్పాను.
నేను మామూలుగా చెప్పలేదు, నీతోనే చెప్పాను. తప్పా పార్ట్నర్?
తప్పులేదు పార్ట్నర్.
రేయ్,
మంచి టైమింగ్ లో చెప్పావు పార్ట్నర్.
టైమింగ్ లో అన్ని వాళ్ళ నాన్న పోలికలే వీడికి.
అంటే ఈయన మీ నాన్న కాదా?
రేయ్, పసిపిల్లాడి ముందు ఇలా మాట్లాడితే బాగోదు చెప్తున్నా.
వాళ్ళ అబ్బాయితో మాట్లాడితే తిడుతున్నాడు. మనం ఒక అబ్బాయిని కనుక్కుని వాడితో మాట్లాడదామా?
బాగా ఫాస్ట్ గా ఉన్నారే.
వెయిట్ వెయిట్ వెయిట్, ఒక్క నిమిషం, నాకు డౌట్ ఉంది, అది క్లియర్ చేసి వెళ్ళు. నీకు నేనంటే ఎంత ఇష్టం ఉందో చెప్పు.
తులసి అమ్మకి చెప్పేస్తుంది, మళ్ళీ కలుద్దాం.
బాబు వెళ్దాం రా బాబు.
అమ్మా ఆ వస్తున్నమ్మా, అమ్మ తిడుతుంది, మళ్ళీ కలుద్దాం.
ఆగు, నేను ముఖ్యమా మీ అమ్మ ముఖ్యమా?
అమ్మే
మరి నేను?
త్వరగా రా బాబు.
ఆ వస్తున్నమ్మా వస్తున్నమ్మా.
తనేదో టెస్ట్ చేస్తున్నట్టుంది. నీ కొడుకు మెలకలు చూస్తే తెలియడంలే.
ఇలా చూడు, నువ్వేం అడుగుతున్నావు అర్థం కావట్లా చెప్తున్నా.
నన్నెలా చూసుకుంటావు?
రే అన్నయ్య, అమ్మ పిలుస్తుంది కదా, అక్కడేంట్రా సొల్లు కబుర్లు?
మా వస్తున్నమ్మా, ఒక్క నిమిషం. ఇలా చూడు, నేను నిన్ను మా అమ్మలాగా ప్రేమగా చూసుకుంటా.
భార్యని తన భర్త వాళ్ళ అమ్మలా చూసుకోవడం కన్నా తనకి పుట్టిన కూతుర్లా ఎప్పుడూ ప్రేమగా చూసుకుంటే భార్యకి చాలా ఇష్టం. అలా చూసుకుంటావా పార్ట్నర్?
సారీ నాన్న, నన్ను క్షమించండి నాన్న.
పెద్దాడి పెళ్లి కోసం వెయిట్ చేసినట్టున్నాడు.
అనుకోకుండా అయిపోయింది నాన్న, ప్లీజ్ నాన్న, మీరు చెప్తే ఒప్పుకోనని చేసుకుని వచ్చాం నాన్న.
వాళ్ళని అటు నుంచి అటే వెళ్ళిపోమని చెప్పు. నేను చచ్చినా ఆశీర్వదించను.
నానా ప్లీజ్ నానా.
అమ్మలా చూసుకున్న చేతికి ఎనిమిది రోజులు, నాన్నలా చూసుకున్న చేతికి నాలుగు రోజులట. ఇదే సత్యం.
తులసి, నేను నీకు విషయం చెప్తాను, నువ్వు బాధపడకూడదు, అమ్మ కూడా చెప్పకూడదు.
చెప్పు.
మామయ్య ఎప్పుడో నాతో అనేశాడు, నీ చెల్లిని ఇద్దరు అబ్బాయిల్లో ఎవరికి చేసుకోవడం కుదరదు, మీ అమ్మ నా అనవసరంగా ఆశలు పెంచుకోవద్దని. ఇది నేను అమ్మతో ఎలా చెప్పగలను? అందుకే నీకోసం వేరే అబ్బాయిని చూడడం మొదలు. వాడు కావాలంటాడు, నేనే పోరా ఎదవా అనేసాను. ఎలా ఉంది?
సూపర్ సూపర్ కదా.
సూపర్ కదా?
ఏంటన్నయ్యా?
అనయ్య, అమ్మకి నేను ఇప్పుడు చెప్పింది వినపడి ఉంటుందా?
ఇప్పుడు నన్ను ఎల్లు అడిగిరమ్మంటావా ఏంటి? వినపడి ఉండదు తమ్ముడు.
బాగా వినపడి ఉంటుంది.
తాతయ్య వినపడి ఉంటుందా?
వినపడుండదురా.
వినపడితే ఏంటట?
అది
తాతయ్య, ఇక అన్నయ్య ఉండి ఏం లాభం అని బాధపడుతుంది తాతయ్య.
అవునవును, అదే నిజమే.
అన్నయ్య, నేను ఇందాక మాట్లాడినట్టు మాట్లాడతాను, నువ్వు వెళ్ళి అమ్మ అటువైపు నుంచి వచ్చినట్టే రా, వినపడుతుందేమో చూద్దాం.
ఎందుకురా ఇదంతా ఇప్పుడు?
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఒకవేళ అమ్మకు వినపడుంటే దానికి తగ్గట్టు మాట్లాడాలి.
బాగా బాధ్యతగా ఉంటే ఇలాంటి కష్టాలే వస్తాయి. అందుకే నాలాగా దేన్ని పట్టించుకోకుండా ఉండాలనేది.
తాతయ్య
రెడీ, యాక్షన్.
మామయ్య ఎప్పుడో నాతో అన్నాడు, నీ చెల్లెల్ని ఇద్దరు అబ్బాయిల్లో ఎవరికి చేసుకోవడం కుదరదు, అమ్మని అనవసరంగా ఆశలు పెంచుకోవద్దని చెప్పు అని.
అయ్యయ్యయ్యయ్యో, వినపడినట్టు ఉంది, వినపడనట్టు ఉంది.
ఏమైంది?
అన్నీ బాగానే వినపడి ఉంటాయి.
తులసి, ఒకసారి నువ్వు వెళ్ళి రావా, నేను మాట్లాడతాను, నీకు వినపడుతుందేమో చూద్దాం.
నాకింకేం పనిలేదా?
సరే, ఎవరు వెళ్తారు?
నా మనవాళ్ళకి ఎవ్వరూ సాటిరారు.
అయ్యో తాతయ్య, నువ్వు చాలా షార్పు. అన్నయ్య, నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చొని నాలాగే మాట్లాడు, నేను వెళ్ళి అమ్మలాగా వస్తాను, వినపడుతుందేమో చూద్దాం.
యాక్షన్.
తాత ఇప్పుడు ఏమనాలి?
నీ మొహం అనాలి.
అయ్యో లేదు తాత, ఇంకా ఎన్ని మోర్లు చెయ్యాలో.
వన్ మోర్ యాక్షన్.
ఏంటమ్మా?
మొదటిసారి చెప్పినప్పుడు నాకు వినపడలేదు, రెండోసారి చెప్పినప్పుడు నాకు వినపడింది.
మొత్తం రిహార్సల్ అంతా వేస్ట్ అయిపోయింది.
సినిమానే రిలీజ్ అయిపోయింది. ఇదిగో మోహన్ కప్పు కూర్చో.
అందరూ నన్ను మోసం చేశారా?
మోసం చేయలే,
మోసపోవడానికే పుట్టిందాన్ని. కానీ నేనెవరిని మోసం చేయలేదయ్యా. అందుకే ఎవరైనా నన్ను మోసం చేస్తే తట్టుకోలేకపోతున్నాను.
నిన్నెవరూ మోసం చేయలేదమ్మా.
సొంత చెల్లి దగ్గరే ఆస్తి అంతస్తు చూస్తున్నారు. నేనెప్పుడు తనకి పెళ్లి చేయాలి, తనెప్పుడు అత్తారింటికి వెళ్ళాలి?
మా వాడెవరినో లవ్ చేశాడు, దానికి మనమేం చేయగలం?
పిన్ని, వాడిది లేచిపోయే జాతకం అంట.
వాళ్ళంతా మోసం చేసి బతక నేర్చిన వాళ్ళు బాబు. మగపిల్లలు పుట్టగానే ఎవరింట్లో అమ్మాయి ఉంది, ఆస్తి ఉంది, దోచుకు తిందామని ఆలోచిస్తూ ఉంటారు బాబు. లేనాళ్లకి ఇక్కడ మర్యాదే లేదయ్యా. ఆస్తిపాస్తులు పెరిగితే ప్రేమ పెరుగుతుంది, ఆస్తిపాస్తులు తగ్గిపోతే ప్రేమ తగ్గిపోతుంది. డబ్బులు బాగా సంపాదించి చూడు, డబ్బే జీవితం అయిపోతుంది. అదే ఉండుంటే మీ చెల్లెలి జీవితం ఇంకోలా ఉండుండేది బాబు. డబ్బులు తినే రాబందులు.
ఆస్తిపాస్తుల మీద ఆశ మనకొద్దు తల్లి. వంద రూపాయలున్నోడు మనశ్శాంతిగా నిద్రపోతున్నాడంటే వంద కోట్లున్నాడుతో సమానం. వంద కోట్లున్నా కూడా నిద్రపట్టక అవస్థపడుతున్నాడంటే అది వంద రూపాయలతో సమానం.
సూపర్గా చెప్పావు తాతయ్య. ఇదంతా మర్చిపోండి. నా చెల్లెలకు ఒక గొప్ప మనసున్న అబ్బాయిని చూస్తాను. అతను నుంచున్నా గొప్పగా ఉండాలి, నడిచి వెళ్ళినా గొప్పగా ఉండాలి. ఈ విజయ్ దేవరకొండ లాంటి అబ్బాయిని చూస్తాను. మ్యాంగో, హలో.
పార్ట్నర్, మాధవికి నొప్పులు వస్తున్నాయి, త్వరగా రా.